Hi friends, అందరికి నమస్తే. Welcome back to my channel Ravimuchatlu. Friends, ఈరోజు మనకు జేపీ ఫర్నిచర్లో వచ్చేసి మంచి కాంబో తీసుకొచ్చాను మీ అందరి కోసం. అయితే ఆ కాంబో ఏంటి, ఆ కాంబో ప్రైస్ ఎంత, ఆ కాంబోలో ఏమేమి సామాన్లు వస్తాయి మీకు అనేది చూడాలనుకుంటున్నారా? అయితే ఇలాంటి కాంబోస్ కోసం ముందుగా ఏం చేస్తారు మీరు? Ravimuchatlu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు ఎన్నో తీసుకొస్తాను. అయితే ఈ కాంబోలో మనకి ఏమేమి వస్తాయో ఒకసారి చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదామా? Okay right. అయితే ఫ్రెండ్స్, ఈ కాంబోలో నెక్స్ట్ వచ్చేసి మనకి డబల్ డోర్ అల్మారీ. చూసారు కదా, డబల్ డోర్ అల్మారీ ఇది. దీని సైజ్ వచ్చేసి మనకు 4x6 అనమాట. 4x6 అంటే మీనింగ్ ఏంటంటే ఇది వెడల్పు 4 ఫీట్లు, ఈ పొడవు వచ్చేసి 6 అంటే 6 బాగుంటుందండి దీని పొడవు ఏదైతే ఉంటుందో. అయితే ఈ అల్మారీలు వచ్చేసి కొన్ని కొన్ని మనం సజ్జలు ఉంటాయి కదా, దాని కింద కొన్ని వస్తాయి, కొన్ని రావన్నమాట. ఇలాంటి అల్మారీలు మీకు కూడా దీంట్లో తక్కువ కావాలనుకున్నా మనం చేపించచ్చు. ముందుగా మీరు ఆర్డర్ చేస్తే ఎలాంటి అల్మారీ అయినా మీకు చేపించిస్తానమాట. అది దీని లోపల ఎలా ఉందో మనం ఒకసారి చూసేద్దాం. ఓకే రైట్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ లోపల ఎలా ఉందో. ఇక్కడ వచ్చేసి మనకి హ్యాంగింగ్ కోసం ఇది ఒక రాడ్ ఇచ్చాడు అనమాట, చూడండి. అయితే దీనిలో నెక్స్ట్ ఏంటంటే ఇది చాలా మందికి తెలియదు అనమాట. ఇది ఇలా ఉంది, దీనికి ఏం చేయాలి ఏంటని అర్థం కాదనమాట. అయితే దీంట్లో వచ్చేసి మనకి ఏంటంటే జస్ట్ మన బ్లేజర్స్ కానీ కోట్స్ కానీ, అంటే లేడీస్కి అయితే జాకెట్స్ కానీ మేబీ కర్చిప్స్ కానీ ఇలా హ్యాంగ్ కోసం అనమాట ఇది ఇలా వస్తుంది అనమాట. ఇది దానికోసమే మెయిన్. ఇది వచ్చేసి లెటర్ బాక్స్. ఇది చూస్తున్నారు కదా, ఇది ఇంతకుముందు లెటర్ బాక్స్, ఇప్పుడు ఎవరు రావట్లేదు కానీ జస్ట్ ఇక ఆనవాయితీగా అది పెడుతూనే ఉన్నారు. ఇది లెటర్ బాక్స్ ఇది. అయితే దీంట్లో వచ్చేసి నెక్స్ట్ మనకి ఇక్కడ లోపల ఒక లాకర్ ఉంటుంది అనమాట. చూడండి, ఈ లాకర్లో వచ్చేసి చాలా మంది అనుకుంటారు అరే లోపల ఇంకో చిన్న లాకర్ ఉంటుంది కదా, అది లేదు అదని చెప్పి అనుకుంటారు. అయితే దీంట్లో ఈ అల్మారీ తయారు చేసేవాడు ఏమనుకున్నాడంటే దీంట్లో వచ్చేసి లాకర్ ఇక్కడ కాకుండా మనకి ఇక్కడ సీక్రెట్ అనేది ఇక్కడ ఇచ్చాడు అనమాట. చూస్తున్నారు కదా, సీక్రెట్ అనేది ఇక్కడ ఇచ్చాడు. అయితే దీనికి మీకు ఇక్కడ ఒక లాక్ కూడా ఇచ్చాడు అనమాట. దీనికి ఇవే అనమాట. ఇక్కడ సీక్రెట్ అనేది ఇక్కడ లోపల రాకుండా ఇక్కడ మన సీక్రెట్ ఇచ్చాడు. ఈ సెక్షన్లో వచ్చేసి ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ సెక్షన్కి వచ్చేసి సేమ్ అదే, ఇక్కడ ఏదైనా స్టోర్ చేసుకోవడానికి మెయిన్ ఇదే హ్యాంగింగ్కి. అయితే నెక్స్ట్ వచ్చేసి మనకి దీని లోపల ఇక్కడ మీరు ఏదైతే ఊహించారో అలా సీక్రెట్ లాకర్ అనేది దీంట్లో ఉంటుంది అనమాట. సీక్రెట్ లాకర్ దీంట్లో ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో తెలుసు కదా మీ ఇష్టం, గోల్డ్ క్యాష్ ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు మీ ఇష్టం. మెయిన్ దానికోసమే లోపల లాకర్ వెతికేది మీరు. అయితే ఇది దానికోసం అనమాట. ఇక్కడ ఒక సెల్ఫ్ ఇచ్చాడు, ఇదనమాట. పైన ఇక్కడ హ్యాంగ్ చేసుకునే రాడ్ అనమాట ఇది. సో ఇదనమాట ఓవరాల్గా. ఇక్కడ వచ్చేసి లేడీస్ సెక్షన్ టైప్ అనమాట ఇది. లేడీస్ సెక్షన్కి వచ్చేసి ఇక్కడ బ్యాంగిల్ రాడ్ ఉంటుంది అనమాట. ఇక్కడ బ్యాంగిల్ రాడ్ లేదు మీరు చూపిస్తున్నారు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ ఇక్కడ బ్యాంగిల్ రాడ్ అనేది నేను ఇస్తాను అనమాట మీకు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఓవరాల్గా అల్మారీ ఇదనమాట. అయితే దీంట్లో వచ్చేసి మీకు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మీరు జేపీ ఫర్నిచర్ విజిట్ చేస్తే దీంట్లో మీకు అనుకున్న కలర్స్ అన్నీ, మీకు ఏ కలర్ కావాలనుకున్న ఆ కలర్ నేను మీ ముందుకు ఇస్తాను అనమాట, మీకు తీసుకొచ్చి ఇస్తాను. Okay friends, okay okay.
అయితే ఫ్రెండ్స్, ఈ కాంబోలో నెక్స్ట్ మనకు వచ్చేసి ఏంటంటే చూస్తున్నారు కదా, దోఫీ డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రెండ్స్ ఇది. అయితే దీంట్లో డ్రెస్సింగ్ టేబుల్లో స్పెషాలిటీ ఏంటంటే ఇది వచ్చేసి మనకు ఓవరాల్గా 18 mm షీట్ డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. ఇది చూస్తున్నారు కదా ఎంత హెవీగా ఉందో. ఈ డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసి మనకి 18 mm షీట్లో తయారు చేశారనమాట. చూడండి దీని లుక్ ఎంత బాగుందో చూడండి. ఈ బ్లాక్ కాంబినేషన్కి వైట్ ఇలా స్టాండ్స్ చేశాడు కదా, దీనివల్ల ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. చూస్తున్నారా, గ్లాస్ కూడా చాలా నీట్గానే మనకు కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారుగా, దీంట్లో మీకు మోడల్స్ కావాలన్నా ఎలాంటి డిజైన్స్ కావాలన్నా మీకు చూపిస్తాను. మీరు ఇది చూడాలనుకుంటే జేపీ ఫర్నిచర్ విజిట్ చేయాలి, అదొకటే దారి అనమాట మీకు. లేదంటే మీరు నా యూట్యూబ్ ఛానల్లో మీరు అడగండి అనమాట, కామెంట్లో అడగండి, నాకు ఇలాంటి కాంబో కావాలి అలాంటి కాంబో కావాలని మీరు అడగండి, మీ ముందుకు నేను అలాంటి కాంబో తీసుకొస్తాను. అయితే దీనిలో నెక్స్ట్ వచ్చేసి కింద మనకి ఒక డ్రాయర్ ఇచ్చాడనమాట. డ్రాయర్ అంటే డ్రాయర్ కాదు, ఇది డ్రా అండి. ఇది దీంట్లో ఏదైనా స్టోర్ చేసుకునే విధంగా ఉంటుందన్నమాట. దీనికి ఒక లాక్ కూడా ఇచ్చాడనమాట, చూడండి. అయితే ఫ్రెండ్స్ మనకు ఈ కాంబినేషన్లో వచ్చేసి మీకు ఇప్పుడు ఈ కాంబోలో వచ్చేసి మనకి ఏంటంటే 5x6 cot అండి. ఇది చైనాపేటి మోడల్, అది దీన్ని నేమ్ వచ్చేసి చూస్తున్నారు కదా. ఈ మంచం వచ్చేసి మీకు నేను ఎలా చూపిస్తున్నాను, డ్రెస్సింగ్ టేబుల్ కాంబినేషన్కి ఎలా ఉందో చూపిస్తున్నాను. అయితే మీకు ఇంతకుముందు డ్రెస్సింగ్ టేబుల్ చూసారు కదా ఫ్రెండ్స్, దానికి ఇలాంటి లైన్స్ కూడా మీకు చూసుంటారు. అయితే మీకు ఆ డ్రెస్సింగ్ టేబుల్ కాంబినేషన్లో మీకు మంచం చూపించాలని చెప్పి నీకు ఈ మంచం చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ మంచం వచ్చేసి ఇది మనకు చైనాపేటి మంచం అంటే ఇది చాలా హెవీగా ఉంటుంది. ఈ మంచానికి నేను 1 year warranty ఇస్తాను మీకోసం. అయితే ఫ్రెండ్స్ దీంట్లో నెక్స్ట్ ఏంటంటే ఇది మనకి ఎక్కడన్నా ఇల్లు ఖాళీ చేసి ఎటన్నా షిఫ్ట్ అవ్వాలి, లేదంటే మనకు షిఫ్టింగ్ వైజ్గా ఈజీగా ఉండాలనుకున్నప్పుడు మీకు దీనికి మీకు ఈజీగా ఉండేట్టు ఈ మంచానికి 2 బాటమ్స్ అనేవి చేశాడు అనమాట. ఇవి 2 బాటమ్స్ ఉన్నాయన్నమాట. దీంట్లో వచ్చేసి ఈ ఒకదానికి 4 కాళ్ళు ఉన్నాయి, ఈ ఒకదానికి 4 కాళ్ళు ఉన్నాయి. దీనివల్ల మంచం అనేది చాలా స్టాండర్డ్ ఉంటుందన్నమాట. దీని మీద ఒక 5-6 మంది ఎక్కినా ఈ మంచం అసలు ఏమీ కాదనమాట, అలా స్టాండర్డ్గా ఉంటుందన్నమాట ఈ మంచము. ఎందుకు ఇలా అంటున్నానంటే ఈ ఒక్కో దానికి 4 కాళ్ళు ఉండడం వల్ల దీనికి స్టిఫ్నెస్ అనేది అంటే స్టాండర్డ్నెస్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అయితే మీకు ఈ మంచము దీంతో పాటు ఈ సెల్లో కంపెనీ మ్యాట్రస్ అంటే ఇది చూస్తున్నారు కదా మ్యాట్రస్, ఇది సెల్లో కంపెనీ మ్యాట్రస్ అండి. ఇది ఈ మ్యాట్రస్ వచ్చేసి మనకు 1 year warranty ఉంటుంది. అయితే దీంట్లో మీకు ఈ మ్యాట్రస్తో పాటు 2 పిల్లోస్ కూడా ఇస్తాను అనమాట. చూడండి 2 పిల్లోస్ ఓవరాల్గా సెట్ ఇది ఫ్రెండ్స్ ఈ కాంబోలో మనకి. నెక్స్ట్ ఏంటనేది చూసేద్దాం. ఓకే, అయితే ఫ్రెండ్స్ చాలా మంది వచ్చేసి మీకు ఈ కాంబో ఎంత ఏంటి అనేది తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది. అయితే మీకోసం నేను ఈ కాంబోని చాలా తక్కువ ప్రైస్లో తీసుకొచ్చానండి. ఈ కాంబో ప్రైస్ ఎంతో కాదు, ఈ కాంబో ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకు 25,999 మాత్రమే ఈ కాంబో. అయితే ఫ్రెండ్స్ ఈ కాంబోలో వచ్చేసి మీరు ఎవరైతే నా వీడియో చూసి ఈ జేపీ ఫర్నిచర్ని విజిట్ చేస్తారో వాళ్ళకి నేను నా తరపు నుంచి, అయితే మీరు నా కోసం ఇక్కడికి వచ్చినప్పుడు నేను మీ సంతోషం కోసం 2 కుర్చీలు నేను ఫ్రీగా ఇస్తానండి. ఈ కాంబో మీరు అసలు మిస్ అవ్వకూడదు. చాలా మంది వచ్చేసి ఈ కాంబో ఉంటే బాగుండు, ఆ కాంబో ఉంటే బాగుండు అని చెప్పి మీరు అనుకుంటారు కదా. అయితే ఫ్రెండ్స్ మీకు ఎలాంటి కాంబో కావాలన్నా, ఎంత కావాలనుకున్నా నాకు అనేది కామెంట్ చేయండి, డిఎం చేయండి. నా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి మీరు డిఎం చేయండి. మీరు అనుకున్న కాంబో నేను తీసుకొచ్చి మీకు ప్రజెంట్ చేస్తానన్నమాట. అయితే మీరు ఇంత దూరం రాకుండానే మీ ముందుకు నేను తీసుకొస్తాను. మీకు ఎలాంటి కాంబో కావాలనుకున్నా నాకు మెసేజ్ చేయండి. మీకు కాంబో నేను అనేది మీ ముందుకు తీసుకొస్తాను. లేదంటే మీకు కాంబో కావాలనుకున్నా నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళేసి నాకు కామెంట్ చేయండి. మీకు వీడియో రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ మీరు అనుకున్న కాంబో, మీరు అనుకున్న సామాన్ ఏదైనా ఉన్నా నేను చూపిస్తాను అనమాట. అయితే మీకు ఈ కాంబో నచ్చిందని అనుకుంటాను. అయితే ఈ కాంబోని మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వకూడదు. అంటే మిస్ అవ్వకూడదు అనుకుంటే మీరు ఏం చేయాలి? అయితే వెంటనే జేపీ ఫర్నిచర్ని విజిట్ చేయాలి. ఓకే, అడ్రస్ ఎక్కడో తెలుసా మీకు? జేపీ ఫర్నిచర్ వచ్చేసి మనకి షాద్నగర్లో ఉంటుందండి. షాద్నగర్ పరమేశ్వర థియేటర్ పక్కన జేపీ ఫర్నిచర్ రిజిస్టర్ ఆఫీస్ పక్కనే ఉంటుందన్నమాట. అయితే దీంట్లో వచ్చేసి మీకు అడ్రస్ తెలియకుంటే గూగుల్లో వచ్చేసి జేపీ ఫర్నిచర్ అని చెప్పి కొట్టండి, మీకు ఈజీగా దొరికిపోతుంది. లేదంటే నాకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను, హాయ్ మెసేజ్ పెట్టండి, మీకు లొకేషన్ పెడతాను. Okay friends, bye.